అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నలభై మూడు లక్షల మంది ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేశారు. దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు అయితే పడ్డాయన్నమాట. మరి పంతొమ్మిదో విడత కింద కొంతమందికి రెండు వేల రూపాయలు పడితే, కొంతమందికి మూడు వేల రూపాయలు, కొంతమందికి రెండు వేల రూపాయలు, కొంతమందికి నాలుగు వేల రూపాయలు ఇలా పడ్డాయన్నమాట. మరి పంతొమ్మిదో విడత కింద డబ్బులు ఇంకా పడని వాళ్ళు చాలామంది ఉన్నారని వారందరికీ కూడా ఎందుకు పడలేదో కారణాలు అయితే కేంద్ర ప్రభుత్వం అయితే వెల్లడించిందనమాట. ఇక వారు ఏం చేస్తే ఈ యొక్క డబ్బులు పడతాయనే విషయాన్ని కూడా ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. మరి రైతులు ఏం చేస్తే ఈ పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత ఇంకా పడని వారికి పడతాయి, ఏ రైతులు ఏం చేయాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఇక ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి నిధులను అయితే విడుదల చేసింది. మరి మన ప్రధాని మోదీ గారు దాదాపు మన ఏపీలో ఉన్నటువంటి నలభై మూడు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే పడుతూ ఉన్నాయి. మరి రైతులు కూడా ఈ డబ్బుల కోసం ఎదురు చూశారు. ఎదురు చూసినట్లుగానే డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది మనకు కేంద్ర ప్రభుత్వం. మరి కొంతమందికి యొక్క కొన్ని కారణాల వల్ల ఏంటంటే మనకి యొక్క డబ్బులు అయితే జమ కాలేకపోయాయి అనమాట. మరి ఎందుకు జమ కాలేదని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా చాలామందికి మెయిన్ కారణం చూస్తే ఈకేవైసీ లేకపోవడం వల్ల. ఈకేవైసీ ఎవరికైతే చేసుకోలేదో వారికైతే మనకు ఈకేవైసీ చేసుకుని వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే పడలేదన్నమాట. ఈకేవైసీ ఎవరైతే చేసుకున్నారో వారికి మాత్రం డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఈకేవైసీ చేసుకుని వారికి డబ్బులు అయితే జమ కాలేదన్నమాట.
ఇక మెయిన్ కారణం అదే. మరి ఈకేవైసీ మీరు చేసుకున్నారా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. మీరు ఎవరైతే చెక్ చేసుకోలేదో వారికైతే మనకు డబ్బులు అయితే పడలేదనమాట. కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి ఈకేవైసీ అయిందా లేదా అనేది. ఈకేవైసీ అయి ఉంటే కనుక మీకు తప్పకుండా డబ్బులు వచ్చేస్తే, ఈకేవైసీ కాకుండా ఉంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈకేవైసీ అయి ఉంటేనే డబ్బులు వస్తే ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు ఇంకా ఎవరికైనా పడకుండా ఉంటే మీరు ఒకసారి వెంటనే ఇలా చేయండి. ఇక దీంతో పాటుగా మనకు ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా annadata sukibhava పథకానికి సంబంధించి కూడా డేట్ అయితే ఫిక్స్ చేసింది. ఇక annadata sukibhava పథకానికి సంబంధించి కూడా త్వరలోనే మనకు డబ్బులు అయితే వేయనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని తెలుసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బులు అయితే రాబోతున్నాయి. ఈ విధంగా మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పీఎం కిసాన్ ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని కూడా మీరే స్వయంగా తెలుసుకోవడానికి కూడా అవకాశం ఉంది. తప్పకుండా ఇలా చేసి మీరు ఈ విషయాన్ని తెలుసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. విడుదల చేయబోతున్నారు. ఇక ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి అసెంబ్లీ సమావేశాల్లో ఏంటంటే నిర్ణయం తీసుకోబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయం తీసుకుని మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క annadata sukibhava పథకానికి సంబంధించినటువంటి తొలి విడత నిధులను అయితే విడుదల చేయబోతున్నారు. మరి తొలి విడత నిధుల కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మీరు ఒకసారి చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. అంతేకాకుండా మనకు ఏ డబ్బులు రావాలన్నా కూడా ప్రభుత్వం నుంచి మనకు ఎప్పుడు రావాలన్నా ఏం చేయాలన్నా కూడా మీరు ఏం చేయాలంటే ఇవన్నీ కూడా మీకు మీరు ఇవన్నీ కూడా సక్రమంగా చేసుకోవాలి. అంటే ఈకేవైసీ కానీ, ఎన్పిసిఐ లింక్ కానీ, అలాగే ఈ యొక్క పథకాలకు ఎప్పటికప్పుడు మీరు అప్లై చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడైతే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా మనకు మీకు అయ్యిందా లేదా, ఒకసారి మీకు అర్హత ఉందా లేదా అనేది మీరు ఒకసారి చెక్ చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఈ రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు ఈ యొక్క డబ్బులు అనేది మీరు తీసుకోవడానికి ప్రయత్నం చేయాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. ఏపీ ప్రభుత్వం అయితే మీకు ఇక ఈ విధంగా రైతులకు ఎన్నో పథకాలను అమలు చేయడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ డబ్బులు మీకు రావాలంటే ప్రతి రైతు కూడా నేను చెప్పినట్లు ఇవన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. మీరు ఎప్పుడైతే అప్డేట్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా అశ్రద్ధ చేయకుండా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇలా ఏదైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులు అయితే వేస్తూ ఉంటాయన్నమాట. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా వచ్చే ఏడాది నుంచి కూడా పీఎం కిసాన్ సాయాన్ని అంటే ఏప్రిల్ లేదా మే నెలలో పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు అయితే వస్తాయి. మరి ఇరవై విడత నుంచి కూడా రైతులందరికీ కూడా పదివేల రూపాయలకు పెంచుతున్నట్లు పీఎం కిసాన్ సాయాన్ని కూడా ప్రకటించడం జరిగింది. మరి ఏది ఏమైనా కానీ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి ప్రధాని మోదీ గారు ఎప్పటికప్పుడు మనకు డబ్బులు అయితే వేస్తూ ఉంటారు. మరి డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. ఒకసారి చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఎప్పటికప్పుడు మీరు ఇలా చేసుకుని డబ్బులు అయితే తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇక annadata sukibhava పథకానికి సంబంధించిన నిధులకు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చింది కాబట్టి మీరు ఈ మార్చి నెలలోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు అప్లై కనుక చేసుకుంటే మీ అర్హతను పరిశీలించి మీకు ఈ యొక్క పథకం వర్తిస్తుందా వర్తించదా అనే విషయాలను ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు డబ్బులు అయితే వేస్తాయి. కాబట్టి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకుని మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఇది మంచి అవకాశం. సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తాయి. కౌలు రైతులకు వస్తాయి, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులకు వస్తాయి, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులకు వస్తాయి. ఇలా అందరి రైతులకు కూడా మనకు డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఈ యొక్క పథకాల ద్వారా ఎప్పటికప్పుడు అప్డేట్స్ను తెలుసుకుంటూ మీరు యొక్క పథకాల ద్వారా కనుక లబ్ధి కనుక పొందినట్లయితే మీకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉంటాయి. మరి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకోసం డబ్బులు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాయి. ఇక పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత కూడా ఈ నెల ముప్పై ఒకటి వరకు కూడా జమ అవుతుంది. ఒకసారి ఎవరైనా డబ్బులు పడనటువంటి రైతులు ఉంటే ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఈ యొక్క పథకాల ద్వారా ఎందుకు డబ్బులు పడలేదనే విషయాన్ని తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయని కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. డబ్బులు పడని రైతులు ఒకసారి రైతు భరోసా కేంద్రాల్లో వ్యవసాయ సహాయకులను అడిగి తెలుసుకుని ఎందుకు పడలేదో తెలుసుకుని ఆ కారణాలు కనుక మీరు చేసుకుంటే మీకు పీఎం కిసాన్ పంతొమ్మిది విడత వచ్చేస్తాయి. అలాగే ఏప్రిల్ నుంచి కూడా annadata sukibhava తొలి విడత డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అందిస్తుంది. ఈ డబ్బులు కూడా మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అందించడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.